వాళ్ళతో ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇలా వచ్చినటువంటి జాక్ చైర్మన్ గణేష్ అన్న గారికి, సీనన్న గారికి, విక్రమన్న గారికి, కనకన్న గారికి, విజయ్ అన్న గారికి, బాలరాజన్న గారికి, అన్న సురేష్ అన్న గారికి, మనోజర్ అక్కకు, సురేష్ గారికి, శేఖర్ అన్నకు, తర్వాత చిర్ర రాజు గారికి. ఇవాళ చిర్ర రాజు గారు ఒక్కసారి నిలిచాలి అందరూ చప్పట్లతో. సరే, చిన్న సన్మానం ఉంది కాబట్టి చెప్తాను. యాదగిరి అన్న గారికి, వేణు గారికి, శ్రీనన్న గారికి, ఆనందమన్న గారికి, నరేంద్ర అన్న గారికి, జాగర శ్రీనన్న గారికి, తర్వాత మన మధు గారికి, చిప్ప వెంకటేశ్వర గారికి, నాయని భరత్ గారికి, రాంప్రభు గారికి, మా వెనుక ఉన్నటువంటి అక్కల చెల్లెలందరికీ ప్లస్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. మన విద్యార్థి నాయకులు నాగరాజు గారికి, ముందున్నటువంటి మా పెద్దలందరికీ కూడా పేరు పేరున, మా మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.